కోడ్ అమల్లో ఉన్నప్పటికి కూడా యథేచ్ఛగా వైసీపీ నేతలు, వైసీపీ పార్టీ తప్పుడు ప్రచారాలు చేయటం మానుకోలేదు. నిన్న సాయంత్రం 6 గంటల నుండి సైలెంట్ పీరియడ్ అమల్లో ఉన్నప్పటికి కూడా ఈరోజు కూడా యథేచ్ఛగా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద, ఈనాడు పేపర్ మీద, TV5 ద్వారా ఇట్లా రకరకాల సంస్థల మీద, అట్లాగే మా నాయకుడి పేరు మీద ఎన్నో ఫేక్ ప్రచారాలు, వీడియోలు, డీప్ ఫేక్ వీడియోలు ఇవన్నీ కూడా YCP party official Twitter handle నుంచి పంపిస్తున్నారంటే Jaganmohan Reddy party, YCP party ఓటమి అంచును ఉండి ఎంత భయపడుతున్నారో ప్రజలకు అర్థమవుతూ ఉంది. ఇంత కోడ్ అమల్లో ఉన్న, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికి కూడా వీళ్ళలో ఎటువంటి మార్పు లేదు. యథేచ్ఛగా తప్పుడు ప్రచారాల మీదే వీళ్ళు ఆధారపడి ఫేక్ బతుకులు, fake party, fake news, fake ప్రచారాలు, fake CM, fake party, YCP party, ఈ ఫేక్ బతుకులు ఆగిపోవాలని ఈరోజు కూడా మరి సీఈఓకి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్కి ఈరోజు కూడా మీ డీప్ ఫేక్ వీడియోల మీద, ఫేక్ వీడియోల మీద, మీ తప్పుడు ప్రచారాల మీద, మీ ఫేక్ బతుకుల మీద, మీ ఫేక్ డీప్ వీడియోల మీద, ఆడియోల మీద ప్లస్ వస్తూ ఉన్న అన్ని కంప్లైంట్స్ని ఈరోజు మేము సీఈఓ దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా ఫోర్జరీ లెటర్ హెడ్స్తో కూడా తప్పుడు ప్రచారానికి పాల్పడుతూ ఉన్నారు. మా అధ్యక్షుడు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పేరు మీద పుంఖాను పుంఖాలుగా ఈ ఫేక్ లెటర్స్ని, లెటర్ హెడ్స్ని పేరు మీద పార్టీ మీరే ఫేక్ లెటర్ హెడ్స్ తయారు చేసి ఫేక్ ఈ ప్రచారాలు మొదలుపెట్టారు. వీటన్నిటిని కూడా ప్రతిరోజు కూడా పదుల సంఖ్యలో కాదు వందల సంఖ్యలో పార్టీ కార్యాలయం నుంచి మీ ఫేక్ బతుకుల మీద మేము ఏ అయితే ఈ ఫేక్ న్యూస్ అన్నీ కూడా ఖండిస్తూ ఎప్పటికప్పుడు ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నాం. గత ఎన్నికల్లో కూడా 2019 ఎన్నికల ముందు కూడా వీళ్ళు అప్పుడు విజయసాయిరెడ్డి ఉండేవాడు వీటికి. ఆ విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో ఇదే విధంగా ఫేక్ న్యూస్ అన్నీ కూడా, ఈ తప్పుడు ప్రచారాలన్నీ కూడా ఆ రోజు చేసేవాళ్ళు. ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి వీటన్నిటికి కూడా ఈ సోషల్ మీడియా ఏదైతే చూస్తూ ఉన్నాడో ఈ సంవత్సరాల తరపు నుంచి మహిళలను కించపరుస్తూ, మహిళల మీద, కుటుంబ సభ్యుల పేరు మీద మీరు పెడతా ఉన్న ఫేక్ వీడియోస్ కానీ, డీప్ ఫేక్ వీడియోస్ కానీ, ఆడియోస్ కానీ, ఈ తప్పుడు ప్రచారాలన్నీ కూడా వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా ఈ ప్రచారాలు ఆపాలని కూడా CEO గారిని కోరటం జరిగింది. చూడండి, ఈరోజు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్ల మీద తప్పుడు ఫేక్ ప్రచారాలు మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా ఈ కొన్ని వందల ఫేక్ ఇటువంటి ప్రచారాలు మీరు ఎన్ని పెట్టినా కూడా ఎన్నికల తర్వాత రాజకీయ భవిష్యత్తు మీద నిర్ణయం తీసుకుంటామని, లేకపోతే అమరావతి మీద అనన్న మాటల్ని అన్నట్టుగా ప్రచారం చేయటం కానీ, అదేవిధంగా మరి పథకాలు ఏమి ఉండవని కానీ, ఇట్లా ఆస్తులు ఇక్కడే ఉన్నాయని, లేకపోతే లాభాలు చూపిస్తామని, ఇట్లా మీరు చేస్తూ ఉన్న ఫేక్ వీడియో, ఆడియో ప్రచారాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వీటి మీద చర్యలు తీసుకోవాలని కూడా CEO గారిని కోరటం జరిగింది. ఇమ్మీడియట్గా ఎంత దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల ప్రచారంలో నోటికొచ్చిన అబద్ధాలు చెప్పాడు, నోటికొచ్చిన అసత్యాలు చెప్పాడు, నోటికొచ్చిన మాటలు మాట్లాడాడు. ఇది చాలదన్నట్టుగా నిన్న సాయంత్రం 6 గంటల తర్వాత ప్రచారాలు ఆపేయమని స్పష్టంగా moral code of conduct MCC నిబంధనలు అమల్లో ఉన్నప్పుడు కూడా ఏ మాత్రం కూడా వీళ్ళు ఎటువంటి బాధ్యత కానీ భయం కానీ ఎటువంటి కూడా లేకుండా, అంటే ఓడిపోతామనే భయం, ఓడిపోతున్నాం, ఓటమి అంచున ఉన్నామని జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీ నాయకులకి, ఈ సజ్జల రామకృష్ణారెడ్డికి, సజ్జల భార్గవరెడ్డికి, ఈ ఫేక్ ముఠా అంతా కూడా ఈ తప్పుడు ప్రచారాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అట్లాగే దళితులను దూషించినట్టు, పథకాలు ఆపేస్తున్నట్టు, ఉద్యోగులు ఆయన పక్కన ఉన్నట్టు, ఇంకా సిగ్గులేకపోతే సరి. మొన్న ఉద్యోగస్తులు ఓటింగ్ చూసిన తర్వాత కూడా ఇంకా మీరు ఈ ఫేక్ ప్రచారాల మీద బతుకుతున్నారంటే, ఈనాడు పత్రికలో వచ్చిందన్నట్టుగా దాన్ని కూడా తప్పుడు మరి ప్రింట్ చేసి మరి వాళ్ళ పేరు మీద, అట్లాగే ఇందాక TV5 వాళ్ళు కూడా ఖండించారు, వాళ్ళ పేరు మీద సర్వేలు వచ్చినట్టుగా ఫేక్ సర్వేలు పెట్టుకొని మీ ఫేక్ బతుకులు ఎంత దిగజారిపోయారంటే మీడియా సంస్థల పేరు మీద కూడా మీరు ఈ ఫేక్ సర్వేలు తయారు చేస్తున్నారు, ఫేక్ వీడియోలు తయారు చేస్తున్నారు, ఫేక్ ఆడియోలు తయారు చేస్తున్నారు. అట్లా అన్ని సంస్థలు ఒక ఏబిఎన్ అవ్వచ్చు, TV5 అవ్వచ్చు, ఈటీవీ అవ్వచ్చు, ఆంధ్రజ్యోతి అవ్వచ్చు, ఈనాడు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అచ్చెన్నాయుడు గారు అవ్వచ్చు, ఇట్లా ప్రతి ఒక్క నాయకుడి పేరు మీద ఎంత వీలైతే అంత అబద్ధ ప్రచారం చేసుకొని ఓట్లు దండుకోవాలనే తప్పుడు ఆలోచనతో, కుట్రతో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అండదండలతో, ముఖ్యమంత్రి అండదండలతో ఇవన్నీ కూడా ఈ ఫేక్ పనులన్నీ కూడా వైసీపీ నాయకులు చేస్తూ ఉన్నారు. వీటిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ పార్టీ కార్యాలయం నుంచి కొన్ని వందల సంఖ్యలో ఈ ఫేక్ ప్రచారాలను ఖండిస్తూ మళ్ళీ మేము ఖండనలు కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇమీడియట్గా మరి చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు ఎవరైతే ఈ వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ఎవరు చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి పునరావృతం కాకుండా ఇమీడియట్గా ఈరోజు రేపు కూడా ఎన్నికలు పూర్తయ్యే వరకు, రేపు సాయంత్రం 6 గంటల వరకు ఈ ఫేక్ బతుకులు, ఈ ఫేక్ వీడియోలు, ఈ ఫేక్ ఆడియోలు ఇటువంటి లెటర్ హెడ్స్ మీద మరి ఇంకా పుంకాను పుంకాలుగా తయారు చేసుకొని వాళ్ళంతా కూడా విచ్చలవిడిగా ఇవన్నీ కూడా బయటికి పంపించడానికి ఒక social media YCP team Sajjala Bhargava Reddy నాయకత్వంలో ఇవన్నీ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు, తయారు చేస్తూ ఉన్నారు. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ లాగా ఈ వైసీపీ కార్యాలయం ఏదైతే లోటస్ పాండ్ దగ్గర హైదరాబాద్లో ఓ భవనాన్ని తీసుకొని ఆ భవనం నుంచే ఇటువంటివన్నీ కూడా తయారు చేసి ఈ ఫేక్ బతుకులు, మీ ఫేక్ వీడియోలు, మీ ఫేక్ డీప్ ఆడియో వీడియోలు అన్నీ కూడా ఇమ్మీడియట్గా వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, కేసులు బుక్ చేయాలి, ఇమ్మీడియట్గా వీళ్ళని అరెస్ట్ చేయాలి, ఈ ఫేక్ ప్రచారాలు ఆపించాలని కూడా సిఇఓ గారిని, ఎన్నికల కమిషన్ని కోరటం జరిగింది.
ఫేక్ వీడియోలు, మీ ఫేక్ డీప్ ఆడియో వీడియోలు అన్నీ కూడా ఇమీడియట్గా వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, కేసులు బుక్ చేయాలి, ఇమీడియట్గా వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఈ ఫేక్ ప్రచారాలు ఆపించాలని కూడా సీఈఓ గారిని, ఎన్నికల కమిషన్ని కోరటం జరిగింది.